వైసీపీ నేతలు పదవీకాంక్షతోనే అల్లూరు పంచాయతీని నగర పంచాయతీగా చేశారని kavali MLA Daggumati Venkatakrishna Reddy విమర్శించారు. ఆయన మాట్లాడుతూ త్వరలోనే అల్లూరు నగర పంచాయతీని పంచాయతీలుగా మారుస్తామని వివరించారు. ఈ ప్రక్రియ దాదాపు పూర్తయిందని, మరికొన్ని నగర పంచాయతీలు కూడా పంచాయతీలుగా మారాల్సి ఉన్నందువల్ల కొంత ఆలస్యం అవుతుందని, త్వరలోనే అల్లూరు పంచాయతీగా మారుతుందని వివరించారు. అల్లూరు నగర పంచాయతీ రద్దయితే అల్లూరు, సింగపేట, నార్త్ మోపూరు 3 పంచాయతీలు అవుతాయని వివరించారు. వీటి అభివృద్ధికి అన్ని చర్యలు తీసుకుంటామని వివరించారు. సాగునీటి సమస్య లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు.
ఈ మూడు పంచాయతీలను కలిపి దురదృష్టం కొద్దీ పదవుల కోసం మున్సిపల్ చైర్మన్ పదవి అనేటువంటి దాన్ని అనిపించుకోవడం కొరకు ఈరోజు గిరిజనులకి గత 6 సంవత్సరాలుగా ఉపాధి హామీ పథకం లేకుండా చేసినటువంటి వైసీపీ నాయకుల ఫలితంగా ఈ రోజున నగర పంచాయతీగా ఉన్నందువల్ల ఈరోజు నిధులు రాలా, ట్యాక్సులు రాలా, 3 పంచాయతీలు నిర్వీర్యం అయిపోయినాయి. ఏ గ్రామాల్లో లైట్లు వేసే పరిస్థితి లేదు. ఎందుకంటే మున్సిపాలిటీలో డబ్బులు లేవు. నిధులు మంజూరు చేపిద్దామంటే వీటిని ఇప్పటికే కోర్టులో ఉంది. దీన్ని ఇమీడియట్లీ నగర పంచాయతీగా మార్చడం జరిగింది. ఈ జీవో టైంలో మున్సిపాలిటీ నుంచి నిధులు వస్తే మళ్ళా మున్సిపాలిటీగానే కొనసాగిస్తారు. కాబట్టి పంచాయతీలుగా రూపాంతరం చెందిన తర్వాత ఈ 3 ప్రాంతాల్లో కూడా మళ్ళా జలజీవన్ మిషన్ కింద దాదాపు ఇప్పటికే 8 కోట్లు గతంలో మంజూరై ఉన్నాయి. ఈ ప్రభుత్వం ప్రజల పక్షాన నిలిపించే ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక సోర్స్ నుంచి ఎక్కడైతే నీళ్లు పుష్కలంగా ఉన్నాయో అక్కడి నుంచి అన్ని గ్రామాలకి పైప్ లైన్లు వేసి నీళ్లు ఇచ్చే విధంగా ఈ రోజున మన రాష్ట్రంలో ప్రతి పంచాయతీల్ని, ప్రతి మండలాల్ని కూడా తీసుకోవడం జరిగింది. అందులో అల్లూరు కూడా దాంట్లో మొదట్లో ఉండబోతుంది. తప్పకుండా అవన్నీ జరిగిన నాడు ప్రతి ఇంట ట్యాప్తో పాటు ఎవరికి కూడా అసౌకర్యం లేనటువంటి విధంగా కూడా నీళ్లు అందించడం కూడా జరుగుతుందని, అతి తొందరలోనే నగర పంచాయతీకి సంబంధించిన ఫైల్ పూర్తయిపోయింది. అయితే మనదైతే కంప్లీట్ అయిపోయింది. కానీ దీనితో పాటుగా ఇంకా ఈ రాష్ట్రంలో కొన్ని నగర పంచాయతీలు చేస్తే వాటిని కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు వ్యతిరేకించిన కారణాన వాటిని కూడా మార్చే క్రమంలో అన్నీ కూడా అసెంబ్లీలో బట్టి బిల్లు పెట్టాల్సిన పరిస్థితి వల్ల కొంత ఆలస్యమైంది. అయితే మనది అయిపోయింది. అతి తొందరలోనే ఆర్డినెన్స్ తీసుకొని జీవో రూపంలో కూడా రాబోతుందనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా.
ఆనాడు ఈ ప్రాంతంలో డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా లేకుండా ఈ మూడు పంచాయతీలు కూడా ఇబ్బంది లేకుండా జరుగుతుందని, జలజీవన మిషన్ కింద ఇంకా నార్త్ ఆములూరు రావాల్సింది ఉంది. అదేవిధంగా ఇంకా కొన్ని గ్రామాలు కూడా వచ్చినాయి ఆల్రెడీ, అంటే వాటిని అనుసంధానం చేయాలి.
ఆల్రెడీ వర్క్ జరుగుతుంది.
918 కింద అనుసంధానం చేయాలి.
అవును సార్.
అయ్యే కొన్ని ప్రాంతాలు ఇంకా అనుసంధానం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
వేరుగుంట ఆములూరు వర్క్ జరుగుతుంది.
అవన్నీ పూర్తయి రాబోయే కాలంలో డ్రింకింగ్ వాటర్ పరంగా ప్రజలకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా చూసుకునే బాధ్యత kavali నియోజకవర్గంలో మీరందరూ నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం తప్పకుండా మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటానని కూడా మీకు మాటిస్తూ, ఈ రోజున సోమశిల డ్యాంలో 53 టీఎంసీల నీళ్లున్నాయి. మన ప్రాంతానికి సంబంధించి సస్యశ్యామలంగా పంటలు పండే విధంగా నీళ్లు కూడా ఇప్పటికే మీ చెరువులకు నింపడం కూడా జరిగింది. రైతులందరూ కూడా నారుమళ్ళు వేసుకోమని కూడా మేము అందరం కూడా హామీ ఇచ్చాం. మీరు పంటలు పండించుకునే దాంట్లో మీరు శ్రద్ధ చూపండి. నీళ్లను అందించే దాంట్లో తప్పకుండా మేము మా నాయకులు అందరం కూడా కలిసి మీకు నీళ్లు అందించే దాంట్లో బాధ్యత తీసుకుంటామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమం, పేదవాళ్ళకు నీళ్లు అందించే కార్యక్రమానికి ఈరోజు నన్ను ఆహ్వానించి నా చేత ఈ పంప్ హౌస్ ప్రారంభించిన అల్లూరు మండల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అధికారుల సమక్షంలో ఈ పథకాన్ని నిర్విఘ్నంగా నిర్వహిస్తారని నమ్మకంతో, తప్పకుండా అధికారులు పనిచేస్తారని విశ్వాసంతో ఈ సమావేశాన్ని ముగించడం.